Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో ధనయోగము రాజయోగము కలగాలంటే, కార్యసిద్ధి తొందరగా లభించాలంటే, అదృష్టం తొందరగా కలిసి రావాలంటే మీనరాశిలో జన్మించిన వాళ్ళు ఎలాంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా ధనయోగాన్ని కలిగింపజేసే శక్తి గురుగ్రహానికి ఉంటుంది. గురుబలం ఉంటే ధనయోగం ఉంటుంది. డబ్బు నిలబడాలన్నా, బ్యాంకు బ్యాలెన్స్ పెరగాలన్నా, బంగారం కొనుక్కునే యోగం ఉండాలన్నా, మొండి బాకీలు వసూలు కావాలన్నా, అప్పులు తీరాలన్నా, ఎప్పుడూ డబ్బులు చేతిలో ఆడుతూ ఉండాలన్నా గురుబలం ఉండాలి. అలాంటి గురుబలం మీనరాశి వాళ్ళకి జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31 వరకు చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి మీనరాశి వాళ్ళకి డబ్బుకు లోటు లేని సమయం అంటే 2026లో జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో ఉంది. ఆ సమయంలో విపరీతంగా సంపాదిస్తారు, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటారు, బంగారం కొనుక్కుంటారు. చాలా కాలంగా విసిగించే డబ్బులు తొందరగా చేతికి అందుతాయి, ఖర్చులు తగ్గిపోతాయి, రుణబాధల నుంచి బయటపడతారు, పెళ్ళిళ్ళు కూడా నిశ్చయమవుతాయి. అన్ని విధాలుగా అద్భుతమైన ధనయోగం జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో మీనరాశి వాళ్ళకు ఉంది. జూన్ 2 ముందు ధనయోగం అంతగా లేదు, నవంబర్ డిసెంబర్ నెలల్లో ధనయోగం అంతగా లేదు. కాబట్టి మీనరాశి వాళ్ళు 2026లో జనవరి 1 నుంచి జూన్ 2 మధ్యలో వచ్చే గురువారాలు, నవంబర్ డిసెంబర్ నెలల్లో వచ్చే గురువారాలు శక్తివంతమైన గురువు పరిహారాలు చేసుకోవాలి. అప్పుడు ఈ సమయాల్లో కూడా గురుబలం పెరుగుతుంది, ధనయోగాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఆ పరిహారం ఏంటంటే గురువారం పూట తాళింపు పెట్టినటువంటి శనగలు దత్తాత్రేయుడి ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టడం, లేదా శనగలు దారంతో దండలాగా కట్టి దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరించడం చేయాలి. అలా దేవాలయానికి వెళ్ళి చేయలేని వాళ్ళు ఇంట్లో అయినా సరే దత్తాత్రేయుడి విగ్రహము లేదా చిత్రపటానికి శనగల దండ అలంకరించి తర్వాత వాటిని నానబెట్టి ఆవుకు తినిపించాలి. అది కూడా చేయలేకపోతే ప్రతి గురువారము ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ మంత్రం 21 సార్లు చదవాలి. జనవరి 1 నుంచి జూన్ 2 మధ్యలో వచ్చే గురువారాలు, నవంబర్ డిసెంబర్ నెలలో వచ్చే గురువారాలు ఈ దత్తాత్రేయ మంత్రం చదువుకోవటం, అలాగే శనగలు నానబెట్టి కొద్దిగా పసుపు కలిపి గోమాతకు తినిపించడం ద్వారా గురుబలం పెంచుకొని ధనయోగాన్ని తొందరగా అందిపుచ్చుకోవచ్చు. అలాగే మీనరాశి వాళ్ళు ఈ సమయంలో ప్రతిరోజు కూడా చిటికెడు పసుపు నీళ్ళలో కలుపుకుని ఆ నీళ్ళతో స్నానం చేయటం, స్నానం చేశాక తడి గంధాన్ని నుదుటన బొట్టులా ధరించడం చేస్తే చాలా మంచిది. గురువారం పూట షిరిడీ సాయినాథుడి మందిరానికి వెళ్ళి మందిరంలో ధునిలో ఎండిపోయిన కొబ్బరికాయ కురిడికాయ వేసి నమస్కారం చేసుకుని ఓం కర్మధ్వంసినే నమః అనే మంత్రం 11 సార్లు చదువుకున్నా కూడా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఇవేవీ చేయలేని వాళ్ళు మీనరాశి వాళ్ళు జనవరి 1 నుంచి జూన్ 2 మధ్యలో, నవంబర్ డిసెంబర్ నెలల్లో వచ్చే గురువారాలు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బృం బృహస్పతయే నమః అనే మంత్రం 21 సార్లు చదువుకొని వెళ్ళండి. దానివల్ల ఈ సమయాల్లో కూడా గురుబలం పెరుగుతుంది.
అయితే మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం శనైశ్వరుడు యోగించటం లేదు. ఏలినాటి శని దోషం జన్మంలో ఉంది. అంటే మీ రాశిలోనే ఏలినాటి శని దోష ప్రభావం ఉంది. మీనరాశిలోనే శని సంవత్సరం అంతా ఉంటాడు. జన్మంలో శని ఉన్నప్పుడు ఏం చేస్తాడు? బాగా కష్టపడితే ఫలితం కొంచెం తక్కువగా ఇస్తూ ఉంటాడు. కష్టం ఎక్కువ ఉంటుంది, ఫలితం కొంచెం తక్కువ ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా నడువు నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నీరసము ఇట్లాంటివి అప్పుడప్పుడు కలిగింపజేస్తూ ఉంటాడు. జన్మంలో శనిచ్చే ఈ వ్యతిరేక ఫలితాలు పోవాలంటే శనివారం పూట రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు వేసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. దానివల్ల కష్టానికి తగిన ఫలితం వస్తుంది. ఒకవేళ ఆరోగ్య సమస్యలు ఉంటే మాత్రం శనివారం జమ్మి చెట్టు దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులేసి దీపం పెట్టండి. జన్మంలో శని వల్ల కష్టం ఎక్కువ ఫలితం తక్కువ ఉంటే రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. జన్మంలో శని వల్ల ఆరోగ్య సమస్యలు ఉంటే జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టండి. ఇది శనివారం పూట చేయండి. వీలైనప్పుడల్లా శనివారం ఈ పరిహారం చేసుకుంటే జన్మంలో శనిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అయితే రావి చెట్టు దగ్గరికి, జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళటం వీలు కాలేదనుకోండి, అటువంటప్పుడు ఏం చేయాలంటే ప్రతి శనివారము కూడా ఓం శం శనైశ్చరాయ నమః, మీరు ఏ పని చేస్తున్నా ఈ మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ ఉండండి. అప్పుడు జన్మంలో శనిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే మీనరాశి వాళ్ళు నెలకొక్కసారి శనివారం నువ్వులు దానం ఇస్తే మంచిది. కేజీంబావు నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు నల్ల బట్టలో మూటగట్టి శనివారం పూట ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ దేవాలయ ప్రాంగణంలో దానం ఇస్తే కూడా జన్మంలో శనిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే మీనరాశి వాళ్ళకి 12వ ఇంట్లో రాహువు ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు, డిసెంబర్ 5 వరకు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. ఏం చేస్తాడు అంటే బాగా నమ్మించి వెన్నుపోటు పొడిచేలాగా చేస్తాడు. ఎవరైనా వ్యక్తులు మీకు బాగా పరిచయం అయ్యి స్నేహితులుగా మారి పైకి మంచిగా నటిస్తూ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశం 12వ ఇంట్లో రాహు వల్ల ఉంటుంది. అంటే రహస్య శత్రువులు ఎక్కువగా ఉంటారు. రహస్య శత్రువుల వల్ల మీరు చాలా ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం మీనరాశి వాళ్ళకి ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు, డిసెంబర్ 5 వరకు ఉంది. కాబట్టి ఎవరిని పూర్తిగా నమ్మకండి, నమ్మినట్టు నటించండి. అలాగే 12వ ఇంట్లో రాహు వల్ల ఏం జరుగుతుందంటే రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట 10 రూపాయలు ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటే రహస్య శత్రు బాధలు కూడా మీనరాశి వాళ్ళకి 12వ ఇంట్లో రాహు సంచారం వల్ల ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే మీనరాశి వాళ్ళు అమావాస్య రోజు 1 కేజీ నల్ల ద్రాక్ష, తేనె బాటిలు ఎవరైనా పంతులు గారికి దానం ఇచ్చుకోండి. ఇలా కనీసం 4 అమావాస్యలు చేయండి. దానివల్ల 12వ ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఎప్పుడూ వెల్లుల్లిపై రెబ్బ దగ్గర ఉంచుకొని పని మీద వెళ్ళండి. దానివల్ల కూడా ఖర్చులు, శత్రుబాధల నుంచి బయటపడచ్చు. వీలైతే ఆదివారం పూట గోమాతకు ముల్లంగి తినిపించండి. ముల్లంగి ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. లేదా అమావాస్య దానం ఇచ్చుకున్నా కూడా 12వ ఇంట్లో రాహు ఇచ్చే ఫలితాలు తొలగిపోతాయి.
అలాగే ఆదివారం ఎక్కడైనా పుట్ట కనిపిస్తే పాము పుట్ట దగ్గర పసుపు కుంకుమ వేసి పాలు పోసి పుట్ట దగ్గర చిమ్మిలి పెట్టి 4 ప్రదక్షిణలు చేయండి. ఇలా కనీసం 4 ఆదివారాలు చేసినా 12వ ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఇవేవి చేయలేని వాళ్ళు నెలకొక్కసారి నవగ్రహ ఆలయానికి వెళ్ళి నవగ్రహాల్లో రాహుగ్రహానికి అక్కడున్న పంతులు గారితో తేనెతో అభిషేకం చేయించుకోండి. ఒక 4 ఆదివారాలు నవగ్రహాల్లో రాహుకి తేనెతో అభిషేకం చేసుకుంటే కూడా 12వ ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి ఖర్చులు, రహస్య శత్రు బాధల నుంచి బయటపడచ్చు. ఇవి కూడా చేయలేని వాళ్ళు శనివారం ఆదివారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, గడప దాటేటప్పుడు దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదివి బయటికి వెళ్ళండి. దుమ్ దుర్గాయై నమః. శనివారం ఆదివారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ మంత్రం చదువుకున్నా కూడా 12వ ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అయితే మీనరాశి వాళ్ళకి ఈ 2026లో ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు, డిసెంబర్ 5 వరకు కేతువు అద్భుతంగా యోగిస్తున్నాడు. 6వ ఇంట్లో కేతువు యోగిస్తున్నాడు. అందువల్ల 12వ ఇంట్లో రాహువు శత్రువులు ఇచ్చినా సరే, ఖర్చులు ఇచ్చినా సరే అవన్నీ కూడా 6వ ఇంట్లో కేతువు తొలగింపజేస్తాడు. అంటే ముందు శత్రువులుగా ఉన్నప్పటికీ వాళ్ళు మళ్ళీ మిత్రులుగా మారిపోయేలాగా కేతువు చేస్తాడు. ఈలోపు రాహువుకు పరిహారాలు చేసుకోవాలి. మనీ ఎక్స్పెండిచర్ ఉన్నా కూడా అది మళ్ళీ తగ్గి డబ్బు వచ్చేలాగా 6వ ఇంట్లో కేతువు చేస్తాడు. ఆరోగ్య సమస్యలు ఏలినాటి శని వల్ల వచ్చినా మీనరాశి వాళ్ళకి 6వ ఇంట్లో కేతువు ఆరోగ్య సమస్యలు తగ్గింపజేస్తాడు. అంటే మీనరాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం కేతువు రక్షలాగా ఉన్నాడు. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు, డిసెంబర్ 5 వరకు 6వ ఇంట్లో కేతువు వల్ల అనారోగ్యాలు వచ్చినా తొలగిపోతాయి. అప్పుల బాధలున్నా ఏదో ఒక విధంగా మనీ అడ్జస్ట్ అయ్యి అప్పుల బాధల నుంచి బయటపడతారు. రహస్య శత్రువులున్నా వాళ్ళు మళ్ళీ మిత్రులుగా మారిపోతారు. ఖర్చులున్నా ఏదో ఒక విధంగా డబ్బులు వస్తాయి. కాబట్టి కేతు బలం కాపాడటం వల్ల సమస్యల నుంచి మీనరాశి వాళ్ళు బయటపడతారు. కానీ ఏలినాటి శని దోషానికి శనివార పరిహారాలు చేసుకోండి. 12వ ఇంట్లో రాహువు దోషానికి ఆదివార పరిహారాలు చేసుకోండి. గురుబలం లేని సమయంలో గురువు పరిహారాలు చేసుకోండి. ఎక్కువగా గ్రహాలు యోగించట్లేదు కాబట్టి శని ఇయరంతా యోగించట్లేదు, రాహు ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు యోగించట్లేదు, గురువు ఆల్మోస్ట్ 7 నెలలు యోగించట్లేదు. కాబట్టి ఉగ్రదేవతల ఆలయ దర్శనం నెలకొకసారి చేసుకోండి. దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని, లక్ష్మీ నరసింహస్వామి, కాలభైరవుడు, ఇలా ఉగ్రదేవతలను నెలకొకసారి దర్శనం చేసుకుని అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకుంటే మీనరాశి వాళ్ళకి 2026 మొత్తం ధనయోగం, రాజయోగం తొందరగా కలిసి వస్తే కార్యసిద్ధి పొందవచ్చు, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలితాలు 50% పనిచేస్తాయి. మీ వ్యక్తిగత జాతకము అంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు వచ్చే జాతక చక్రం, జన్మ కుండలి ఇంకొక 50% ఫలితాలను నిర్దేశిస్తుంది. కొన్ని సమయాల్లో రాశి ఫలితాలు కేవలం 40% మాత్రమే ఫలితాలను నిర్దేశిస్తాయి.
మిగిలిన 60% ఫలితాలు కూడా మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి వచ్చే జన్మ కుండలి జాతక చక్రాన్ని నిర్దేశిస్తుంది. ఎవరికైనా సరే జాతక చక్రంలో ఏ ఏ దోషాలు ఉన్నాయి, జాతక చక్రంలో మీ జన్మ కుండలిలో మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తుంది అనే దాన్ని బట్టి ఎక్కువగా ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ రాశి ఫలితాలు అనేవి కొంతవరకే ఫలితాలను సూచిస్తూ ఉంటాయి. కాబట్టి రాశి ఫలితాలకు చూసుకునేటప్పుడు రాశి ఫలితాలు ఇబ్బందిగా ఉన్నా దిగులు పడాల్సిన అవసరం లేదు. అద్భుతంగా రాశి ఫలితాలు ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి వ్యక్తిగత జాతకం బాగుండకపోతే వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి రాసుల పరంగా పరిహారాలు చేసుకోవడంతో పాటుగా మీకు అదృష్టం కలిసి రావాలన్నా, కార్యసిద్ధి ఏర్పడాలన్నా, ధనయోగం రాజయోగం సంపూర్ణంగా లభించాలన్నా మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు వచ్చే జాతక చక్రము, జన్మ కుండలి, వ్యక్తిగత జాతకంలో ఏ దోషాలు ఉన్నాయో తెలుసుకోండి. వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. వ్యక్తిగత జాతకంలో ఇప్పుడు ఏ గ్రహము దశ నడుస్తుందో తెలుసుకోండి. దాన్ని బట్టే ఎక్కువ శాతం ఫలితాలు ఉంటాయి. కాబట్టి రాసుల పరంగా పరిహారాలు చేసుకోవటంతో పాటు వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని వ్యక్తిగత జాతకంలో గ్రహాల స్థితిని బట్టి, గ్రహాల దశను బట్టి పూజలు కానీ, జపాలు కానీ, పరిహారాలు కానీ చేయించుకుంటే 100% అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. ధనయోగాన్ని, రాజయోగాన్ని సులభంగా అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారం బట్టి పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకోవాలన్నా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.